BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పేరు తెలియదు, పేరు తెలియదు అంటాడు. ఊరు చెప్తున్నాడు, పేరు తెలియదు అంటున్నాడు.
మహాదేవరెడ్డి
కాదు, ఆడ పనిచేసేవాడు.
సర్లే, ముందు
పనిచేసేవాడు.
పనిచేసేవాడు పేరు
బాబా. బాబా.
బాబా అంటున్నాడు.
బాబా వాడు వాడే ఉంటాడు.
బాబు అంటే ముందు
వాడు
తెలియదు, నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను.
ఎవరు తినాయన మనిషా?
అక్కడికి వెళ్ళారు ఆల్రెడీ, వన్ డౌన్ చేశారు.
వాడు మన అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. మన ఇంటికి వస్తా ఉంటాడు కూడా. వాడు మన స్కూల్లో ఉంటాడు, పని చేస్తాడు.
వాడిని చూస్తే గుర్తుపడతాడా? గురుడా?
మన
పేరు తెలియదు.
స్కూల్ కాడ పనిచేస్తాడు.
మధు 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 వాళ్ళ స్కూల్ ఆ పక్క రైలు కాడంతా చూస్తాడా? రైలు కాడంతా చూస్తాడు. సుందర రాఘవుడా? రాఘవుడా? రాఘవుడు పేరా? మాదిగల్లో రాఘవుడా? కాదు కాదు, ఈడు సురేష్ అనేవాడా? మునిరత్నం అల్లుడా?
ఆయన అట్లా అడిగితే తెలియదు, కరెక్ట్ కాదు. ఎవరో నేమో ఇది చేయటం కరెక్ట్ కూడా కాదు. ఫోటోలు చూపించి వాళ్ళని నిలబెడితే కూడా సరిపోతుంది.
మీరు 100 పేర్లు చెప్పినా ఆయన
అంతే.
అది కూడా.
అది కాదు, పట్టికి వెళ్తాడు సార్ మనిషి.
అంటే మనిషిని చూస్తే పడతాడు.
వాడిని చూస్తేనే గుర్తుపడతావు కదా, పిలుచుకొస్తే
వెళ్తాడు.
మనిషిని చూస్తే చెప్పాడు ఆయన, మనిషిని చూస్తే గుర్తుపడతాడు.
చూస్తే ఓకే, గుర్తుపడతావు అయితే.
ఈరోజు ఉదయం మా డిఎస్పీ గారికి ఈ పుల్లారెడ్డి కండ్రే గ్రామంలో దాంట్లో పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు వచ్చారు, డాగ్స్ వాళ్ళు వచ్చారు.
క్రాక్ ఇచ్చారు.
శ్రీకాళహస్తి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారి తల్లి దారుణ హత్యకు గురి కాబడింది. ఇది ఒక దారుణమైనటువంటి ప్రక్రియ. వాళ్ళ తండ్రి గారు కానీ మధుసూదన్ రెడ్డి గారు కానీ ఎక్కడ కానీ ప్రజాక్షేత్రంలో వివాదాస్పదమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వాళ్ళ నాన్నగారు కూడా టీచర్గా ఉన్నారు. అదేవిధంగా ఒక ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాన్ని కూడా యజమానిగా కూడా ఉన్నాడు. ఆ టైంలో ఆయన దగ్గర ఎంతో మంది కూడా చదువుకొని అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి ఉందే కానీ ఎవరు కానీ ఎక్కడ కానీ వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి కానీ వివాదంతో సంబంధం లేకుండా ఉండింది. కాబట్టి ఇటువంటి కుటుంబంలో ఇటువంటి దారుణం జరగడం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి విషయం. ఇటువంటి కుటుంబానికి ఈ జరిగినటువంటి ఈ కోణాన్ని పోలీసులు అందరూ కూడా క్షుణ్ణంగా విచారించి రాజకీయ కోణంలో కూడా విచారించాల్సిన అవసరం ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఈ కుటుంబంలో వేరే పక్క ద్వారంలో ఇటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరిగినటువంటి దాఖలాలు కానీ లేకుంటే సంఘ వ్యతిరేకమైనటువంటి చర్యలు చేసినటువంటి దాఖలాలు కానీ లేవు. కాబట్టి ఒక రాజకీయ కోణంలో కూడా ఆలోచించి పోలీసులు నిర్ణయం తీసుకొని క్షుణ్ణంగా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.